హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ అలాగే ఈవేళ వచ్చేసి potpainting గురించి అనమాట మన వ్లాగు. ఈ మెట్ల మీద ఉండే ఇండోర్ ప్లాంట్స్ అన్నీ కూడా ఎప్పటి నుంచో ఉన్నాయి. సో కొన్ని కుండీలు అయితే విరిగిపోయినాయండి. సో కొన్ని అయితే బాగానే ఉన్నాయి. కానీ నాకేమనిపించిందంటే మొత్తం కుండీలన్నీ కూడా యూనిక్గా ఒకేలా ఉండేలాగా మళ్ళీ కొత్త కుండీలు తీసుకొని కొంచెం వాటిని డిజైన్ చేసి అప్పుడు అన్నీ రీపోర్టింగ్ చేద్దాం కదా అనే ఉద్దేశంతో మొన్ననే మొత్తం కుండీలు తీసుకొచ్చాను అనమాట. ఒక 15 పాట్స్ తెచ్చుకున్నాను. సో తెచ్చిన వాటికి ఇలాగ పెయింట్ చేసి మొత్తం అన్నీ చేంజ్ చేద్దామనే ఉద్దేశంతో చేశాను అనమాట. సో ఒక ఫోటో గ్రూప్లో పెడితే చాలామంది అడిగారు, సో ఎలా చేశారండి ఏంటి, మాకు కూడా ఒక ఎలా పెయింట్ చేయాలి ఏంటి అనేది మాకు నేర్పించండి అని చెప్పి సో అడిగారు కదా. అప్పుడు నాకు అనిపించింది అనమాట, సో ఏం చేస్తున్నానో ఏంటో వీడియో చేసి పెడదాము, సో అందరికీ హెల్ప్ అవుతుంది కదా, ఈజీగా designing ఎలా చేసుకోవాలో కూడా తెలుస్తుందని చెప్పి సో ఈ వీడియో రూపంలో మీ అందరికీ కూడా తీసుకొస్తున్నాను అనమాట. సో ఫస్ట్ వచ్చేసి ఈ పాట్స్ చాలా స్ట్రాంగ్గా బాగున్నాయండి. 10 ఇంచ్ పాట్స్ తీసుకున్నాను. వీటికైతే నేను డైరెక్ట్గా పెయింట్ చేసేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇవి ఆల్రెడీ టెర్రకోట్ కలర్లో ఉన్నాయి అండ్ స్ట్రాంగ్గా ఉన్నాయి. ప్లస్ ఇది వచ్చేసి నేను ఇండోర్లోనే పెడతాను కాబట్టి దీనికి నేను ఇంకా ఎక్స్ట్రాగా పెయింట్ చేయకుండా డైరెక్ట్గా డిజైన్ చేసేస్తున్నాను. సో ఈ designing కి కూడా ఈజీగా warliart ఎంచుకున్నాను అనమాట. ఎందుకంటే చాలా స్పీడ్గా అయిపోతుంది, అందరం ఈజీగా వేయగలుగుతాము. అండ్ ఈ పాట్స్ ఏవైతే నేను తీసుకున్నానో వాటి డిజైన్ ప్రకారం నేను ఇంకా దాని మీద వేరే ఏది డిజైన్ చేసుకోవడం కష్టమవుతుంది అనమాట. సో అందుకని నేను ఇది సెలెక్ట్ చేసుకున్నాను. మనం పాట్ని బట్టి కూడా డిజైన్ని మార్చుకోవచ్చు. సో పైన కింద కూడా ఇలాగా మన ముగ్గులాగా బార్డర్ ఇచ్చుకున్నాను అనమాట. సో అది ఈజీగా ఉంటుందని. అండ్ మిడిల్లో వచ్చేసి ఇలా warliartతో డిజైన్ చేసే పార్ట్స్ అన్నీ కూడా. సో ఎలా వేయాలి ఏంటి అని అడుగుతున్నారు కదా. సో మీరు అబ్జర్వ్ చేసినట్లయితే జస్ట్ 2 ట్రయాంగిల్స్ అనుకోండి. సో పైన చిన్న ఫేస్ లాగా అండ్ కింద లెగ్స్ లాగా అనమాట. రెండు ఒకే డైరెక్షన్లో రావాలి. అండ్ కింద భాగాన్ని పై భాగాన్ని కూడా నేను ఇలాగా ముగ్గుల్లాగా పెట్టుకున్నాను అనమాట. సో ఇది మన కాలమ్ డిజైన్స్ అంటాం కదా, సో ఆ టైప్లో. సో దీన్ని వేసేటప్పుడు కొంచెం మన మెజర్మెంట్స్ చూసుకొని చేసుకుంటే కొంచెం పర్ఫెక్ట్గా ఒక లైన్లో ఆర్డర్లో వస్తుంటాయి. ఇవి చాలా ఈజీగా వేసేయచ్చు అండి. చిన్న పిల్లలు కూడా చాలా ఈజీగా వేసుకోగలిగే ఆర్ట్. ఇదేం పెద్ద డిఫికల్ట్ కాదు, జస్ట్ మనం టైం స్పెండ్ చేయాలంతే. నేనైతే చాలామంది అడిగారు ఎన్ని రోజులు కష్టపడి వేశారండి ఇన్ని పార్ట్స్ అని. డైలీ మార్నింగ్ ఈవినింగ్ కష్టపడితే రోజుకి 2 పార్ట్స్ అయ్యేవండి. ఎందుకంటే మనం ఇంట్లో వంట చేసుకొని అండ్ మొక్కల పనులు చేసుకొని అన్నీ చేసుకుంటూ చేస్తే రోజుకి 1 లేదా 2 అనమాట. సో టైం ప్రకారం చూసుకొని అలా చేస్తూ ఉండేదాన్ని. మొత్తం నేను ఒక 10-15 కుండీలు అయితే కొన్నాను ఒకేసారి చేంజ్ చేద్దామన్న ఉద్దేశంతో. సో అన్నీ పెయింట్ చేసేటప్పటికి చాలా రోజులు పట్టింది అనుకోండి. అండ్ ఈ designing అంతా కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీనివల్ల ఏంటంటే మనకి పాట్ కూడా చాలా అందంగా ఉంటుంది, మన గార్డెన్ కూడా చాలా అందంగా ఉంటుంది ఎవరు చూడడానికి. సో మనకి కూడా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది అనమాట గార్డెన్. ఏదైనా కొంచెం మనం క్రియేటివ్గా ఏదైనా చిన్న డిజైన్ చేసి పెట్టామనుకోండి, ఆ పాట్ ఎంత అందంగా ఉంటుందో. అండ్ ఈ painting వర్క్ కూడానండి, మీరు పెయింట్ చేసినంతసేపు మీకు మైండ్లోకి వేరే ఆలోచనలు ఏమీ రావన్నమాట. మనకి గార్డెనింగ్ ఎలాగైతే మెడిటేషన్ అనుకుంటున్నామో, సో ఏ ఆర్ట్ అయినా అంతేనండి. మనం పెయింట్ చేసినంతసేపు మీరు మైండ్లో ఏ ఆలోచనలు కానీ ఏవి రావు, చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. సో ఏ పని చేసినా సరే, సో ఫ్రీ టైం ఉంటే మనం ఎలాగో టీవీనో ఏదో చూస్తూ ఉంటాం, ఫోన్లు చూసుకుంటూ ఉంటాం. సో ఇలా చేసినప్పుడు నేనే జనరల్గా రోజంతట్లో చాలాసేపు ఫోన్ పట్టుకొని ఉంటాను అనమాట. సో ఏదైనా నాకు ఇలా పెయింట్ వర్క్ కానీ ఏదైనా అందింది అనుకోండి, ఇంకంతే, ఫోన్ జోరుకు వెళ్ళను, ఇంకా ఆ వర్క్ చేసుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉంటాను. ఇదనే కాదండి, ఈ డిజైన్ అనే కాదు, బార్డర్స్ కూడా మీరు చేంజ్ చేసుకోవచ్చు. అండ్ అలాగే మధ్యలో కూడా ఏదైనా ఫ్లవర్ కానీ ఇంకేదైనా క్రియేటివ్గా అంటే మీ ఆలోచనలకు తగ్గట్టుగా మీరు డిజైన్ చేసుకోవచ్చు అనమాట. మనం చేసే ఆర్ట్, మనం ఏదైతే పెయింట్ చేస్తున్నామో మన మైండ్లో ఉన్న ఆలోచనలకి రిఫ్లెక్షన్ అనుకోండి అది. సో మనం ఎలా ఉన్నామో సో అది కూడా అలాగే చేస్తాం అనమాట, మనం చేసే painting కూడా. సో ఇదనే కాదండి, నేనైతే మామూలుగా నా గార్డెన్లో ఎక్కువ పెయింట్ బకెట్లు యూస్ చేస్తూ ఉంటాను కదా, సో పెయింట్ బకెట్లకి కూడా నేను పెయింట్ చేస్తూ ఉన్నాను. సో ఎప్పటికైనా మొత్తం అంటే ఒక్కొక్కసారి మనం పెట్టినప్పుడు వేరు వేరు కుండీలు పెడుతూ ఉంటాం కదా, సో అవన్నీ కూడా పోయిన తర్వాత అన్నీ ఒకే టైప్ ఆఫ్ పార్ట్స్ ఇలా పెయింట్ చేసి పెట్టాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. సో స్లోగా అన్నీ ఒకేసారి చేయలేం కదా, మెల్లమెల్లగా చేంజ్ చేస్తున్నాను అనమాట. మెట్ల మీద ఉన్న కుండీలు అన్నాను కదా, సో అవి కూడా అలాగేనండి. ఒక్కొక్కసారి పెట్టినవి కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్లో ఒక్కొక్క షేప్లో డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. సో మెల్లిగా అవన్నీ చేంజ్ చేసుకొని అన్నీ యూనిక్గా ఒకేలా ఉండే షేప్లో, ఒకే షేప్లో ఒకే డిజైన్తో ఉండేలాగా ఇలాగ నేనే ఓన్గా పెయింట్ చేసుకుంటున్నాను అనమాట. వీటి కోసం నేను యాక్చువల్గా మార్కెట్లో కూడా తిరిగానండి, దొరుకుతాయేమో, ఎందుకంటే ఎక్కువ కావాలి కాబట్టి చాలా టైం పడుతుంది కదా అని. ఎక్కడ మీకు ఇలాగా డిజైన్ చేసిన పార్ట్స్ ఎక్కడా దొరకలేదు. అండ్ ఒకే ఒక దగ్గర నాకు దొరికినాయి, బట్ అది పార్ట్ కలరే బాగాలేదనమాట. అదేదో కొంచెం డస్ట్ పట్టినట్లు ఆ కలరే అసలు నచ్చలేదు నాకు. సో నేనే ఓన్గా చేసుకుందామని మొదలుపెట్టాను. సో మీరు ఎవరైనా చెయ్యాలి అనుకుంటే మీ అంతట మీరే మీ చేతితో చక్కగా ఆర్ట్ వేసుకోండి మీకు నచ్చినట్లుగా. ఏమొస్తే అది, ముగ్గులు పెట్టడం రాళ్ళు విన్న వాళ్ళంటే ఎవరు ఉండరు కదండి. సో అలాగ ముగ్గుల్లో వేయండి. చిన్న బ్రష్ తీసుకుంటారు, ఏషియన్ పెయింట్స్ అయితే త్వరగా పెయింట్ డ్రై అయిపోతుంది. సో అలాగా పెయింట్ సెలెక్ట్ చేసుకొని చక్కగా రోజులో ఏదో మన ఫ్రీ టైంని మన మొక్కల కోసం కొంచెం టైం స్పెండ్ చేసామనుకోండి ఇలాగా మొక్కలకనే కాదండి, ఇంట్లో ఖాళీగా ఉన్న లేడీస్ ఎవరైనా సరే చక్కగా మీ ఇంట్లో ఏదో పాతవి పాట్ తీసుకొని పెయింట్ చేసుకోవచ్చు, ఏదైనా క్లాత్ మీద పెయింట్ చేయొచ్చు. painting అనేది చాలా మంచి హాబీ అనమాట. అన్నీ మర్చిపోతారండి నిజంగా, అదొక మెడిటేషన్ లాగే అనమాట. పని చేస్తున్నంతసేపు ఆ వర్క్ మీద ఉంటుంది కానీ మైండ్. సో ధ్యానం అంటే ఏంటి అంతే కదా. సో మిగిలిన ఆలోచనలు ఏవి మనసులోకి రాకుండా చేసేదనమాట. నన్ను అయితే దేవుడి దగ్గర కూర్చోబెట్టి ధ్యానం చేయమన్నా నాకు అన్ని ఆలోచనలు వచ్చేస్తాయి అనమాట. ఆలోచించకుండా ఎలా ఉండగలుగుతాం అనేది కూడా ఆలోచిస్తూ కూర్చుంటాం అక్కడ. బట్ ఎప్పుడైతే ఇలాంటి పనులు చేస్తామో, గార్డెన్ వర్క్ చేసినప్పుడు కానీ ఇలాంటివి ఏమన్నా పెయింట్స్ కానీ ఇలా చేస్తున్నప్పుడు అలాంటి ఆలోచనలు ఏమీ రావు. సో చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేసి చూడండి, ఎవరిని ఫోర్స్ చేయమని చెప్పట్లేదు, బట్ కావాలి అనుకుంటే మీ చేతితో మీరు చేయండి. ఏదైనా కొని పెట్టే కంటే మనం మన చేతితో డ్రా చేసి పెట్టుకున్నది మనకు చాలా సాటిస్ఫాక్షన్ ఇస్తుందన్నమాట. సో తప్పకుండా మీకు కావాలి ఇలా చేసుకోవాలి అనుకుంటే ట్రై చేయండి. నేను చేస్తుంది ఎందుకు వీడియో పెడుతున్నానంటే మీకు తెలుస్తుంది కదా అని చెప్పి డిజైన్ చూసి వెంటనే చేసేయగలుగుతారు. ఇదే మనం కూర్చోబెట్టి ఎవరికి నేర్పించే అవసరం లేదు, బట్ ఒక ఐడియా కోసం షేర్ చేస్తున్నాను అంతే. నేనేం పెద్ద పెద్ద డిజైన్స్ వేయనండి, చాలా ఈజీగా సింపుల్ డిజైన్స్ వేసుకుంటాను. ట్రెడిషనల్వి వేస్తాను, అది కూడా మోడర్న్గా అలా ఎక్కువ ట్రై చేయలేదు. అప్పుడప్పుడు ఏమైనా వేస్తాను కానీ చాలా తక్కువ అనమాట. ఏదైనా ఇలా కాలమ్స్లోనే చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తాయని నా ఫీలింగ్. సో మీకు నచ్చినట్లుగా మీరు కూడా మీ ఫ్రీ టైంని ఇలా యూటిలైజ్ చేసుకోండి. చక్కగా కొంచెం లైఫ్లో ఏదైనా కొత్తగా చేయాలి, రొటీన్గా అదే మార్నింగ్ లేవటం వండటం అన్నీ ఇలా రొటీన్గా అయిపోతూ ఉంటాయి కదా, అప్పుడప్పుడు లైఫ్లో చిన్న చేంజ్ చేసుకుంటే బాగుంటుందన్నమాట. సో ఇవైతే నార్మల్గా వేసేసాను కదండి, అంటే డైరెక్ట్గా పెయింట్ చేసేసాను అనమాట. బట్ ఇదే మీరు వేరే పార్ట్స్కి ఏదైనా వేయాలనుకోండి, లైక్ మనం పెరుగు బకెట్లు కానీ పెయింట్ బకెట్స్ కానీ అలాంటివి వేసినప్పుడు ఏంటంటే అవి డైరెక్ట్గా పెట్టేసే కంటే సో దాని మీద మనకి బయట మార్కెట్లో దొరుకుతుందండి, ఏషియన్ పెయింట్స్లోనే ప్రైమర్ అని దొరుకుతుంది అనమాట. సో ప్రైమర్ వేసి ఆ తర్వాత దానిపైన కొంచెం మనకి టెర్రకోట్ కలర్ కూడా దొరుకుతుంది. అందులో క్వాలిటీలో తీసుకుంటే ఏంటంటే లైఫ్ వస్తాయన్నమాట. సో ఏషియన్లోనే ఫస్ట్ ప్రైమర్ ఒక కోటింగ్ వేసి నెక్స్ట్ టెర్రకోట్ దొరుకుతుంది, అదొక 2 కోట్లు వేస్తే ఒకటి లుక్ చాలా బాగుంటుంది. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి పాట్ ఏదైతే మనం ఉందో బకెట్, సో లైఫ్ పెరుగుతుంది దానికి. సో ఎండలో కదా మనం పెడతాము మ్యాక్సిమం, సో పాట్కి ఒక కోటింగ్లా అనమాట, ప్రొటెక్షన్లా కూడా చాలా బాగుంటుంది. సో ఇవి రెండు వచ్చి పెయింట్ బకెట్లు అండి. సో వాటి మీద కూడా వేసాను. సో ఇవే కాదు, నేను వేరేవి కూడా పెయింట్ చేశాను. సో అవి కూడా చూపిస్తానండి ఫ్రీ టైంలో, ఎలాగ అవకాశం వచ్చింది కాబట్టి ఈవేళ మీకు నేను చేసిన కొన్ని డిజైన్లు కూడా చూపిస్తాను. ఇలాగే ఇది చాలా కాలం అయిపోయిందండి పాటు, మట్టిదనమాట. దీనికి కూడా ఫస్ట్ ప్రైమర్ వేసి ఆ తర్వాత ఇలాగ డిజైన్ చేసుకున్నాను అనమాట. చాలా కాలం అయింది, ఎండలో ఉంది కదా, కొంచెం మనకి షేడ్ తగ్గింది, బట్ ఇది కూడా చాలా బాగుంటుంది డిజైన్. సో అలాగే ఇది బ్లాక్ పాట్ అండి, దీని మీద కూడా డైరెక్ట్గా వేసేసాను అనమాట. అండ్ కుండలు కూడా అలాగ మనం డిజైన్ చేసి పెట్టుకోవచ్చు గార్డెన్లో. ఇవే కాదు, ఇవి వచ్చేసి నీలకమల్లో చెప్పల్ స్టాండ్స్ దొరుకుతాయి కదా, సో అవేంటంటే పాతది అయిపోయింది, సన్లైట్ తగిలి బాగా ఫేడ్ అయిపోయింది అనమాట కలర్ అంతా. సో దానికి కూడా నేను ఇలాగా టెర్రకోట్ వేసి పైన ఇలా డిజైన్ చేసుకున్నాను మళ్ళీ. సో ఇంక ఇప్పుడు ఇంకే షేడ్ మారేది లేదు. సో చూసారు కదండి, ఇలాగ మీరు కూడా మీ ఫ్రీ టైంని painting చేసుకుంటారు, మీ గార్డెన్లో పార్ట్స్ అన్నీ కూడా డిజైన్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. అండ్ మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అండ్ నా పెయింటింగ్స్ ఎలా అనిపించినాయో నాకు కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అండ్ డెఫినెట్గా ఇది మీ అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఒకవేళ యూజ్ అయితే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. Thank you అండి.